హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో కొబ్బరి పచ్చడి చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా టేస్టీగానే కాదు, జస్ట్ 5 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. ఇంట్లో ఎప్పుడైనా పూజ చేసుకున్నప్పుడు అదే కొబ్బరి చెక్కలు ఎక్కువ మిగులుతాయి కదా, అలాంటప్పుడు ఇలా పచ్చడి ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. అంతేకాకుండా వైట్ రైస్ కానీ చపాతీ, టిఫిన్స్ దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఇలాంటి టేస్టీ కొబ్బరి చట్నీ కోసం ముందుగా 2 కొబ్బరి చెక్కలు ఇలా సన్నగా తురుముకుని పెట్టుకోవాలి. తురుముకోవచ్చు, లేకపోతే చిన్నగా పీసెస్లో అయినా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న కొబ్బరిని ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి వేసుకోవాలి. ఇలా కొబ్బరి వేసుకున్న తర్వాత మీరు కారానికి తగ్గట్టుగా 10 నుంచి 15 వరకు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలానే కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టి ఆ నీళ్ళతో సహా వేసుకోవాలి. తర్వాత 2 చెంచాలు జీలకర్ర వేసుకోవాలి. తర్వాత 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని ఒకసారి దీన్ని మిక్సీ పట్టుకోవాలి. అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకోవచ్చు. ఇలా మెత్తగా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత దీనిలో కొత్తిమీర వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర అరకప్పు వేస్తున్నాను. ఈ కొత్తిమీర వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి పచ్చడిని మెత్తగా మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ పచ్చడిని పక్కన పెట్టుకున్న తర్వాత దీనిలో పోపు ఎలా వేసుకోవాలో చూపిస్తానండి. పోపు కోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని 4 నుంచి 5 చెంచాల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత దీనిలో ఒక చెంచా పచ్చిశనగపప్పు, అలానే ఒక చెంచా మినపప్పు, ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేసుకున్న తర్వాత వీటిని కొంచెం దోరగా వేగనివ్వాలి. ఇవి తాలింపు మాడిపోకుండా బాగా దోరగా వేగుతున్నప్పుడు దీనిలో 2 నుంచి 3 వరకు కట్ చేసుకుని ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక చిన్న కప్పు వేసుకోవాలి. మీడియం సైజు ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుందండి. అలానే సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు కూడా కొంచెం వేసుకోవాలి. వేసుకుని ఈ పోపు వేగుతున్నప్పుడే దీనిలో పావు చెంచా పసుపు, ఒక చెంచా వరకు ఇంగువ వేసుకోవాలి. ఉల్లిపాయలు అయితే ఎక్కువ వేగించుకోకూడదండి. ఇలా పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. మనం పచ్చడి చేస్తున్నాం కాబట్టి ఉల్లిపాయ పచ్చిగా ఉంటే బాగుంటుంది. ఇంగువ కూడా వేసుకున్న తర్వాత మనం ముందుగానే రుబ్బు పెట్టుకున్న పచ్చడిని మొత్తం వేసుకోవాలి. వేసుకుని ఈ తాలింపు పచ్చడి మిక్స్ అయ్యేటట్లు 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పచ్చడి మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు వేయించుకోవాలి. మనం పచ్చిమిర్చి కానీ కొబ్బరి కానీ ఏం వేయించుకోలేదు కాబట్టి స్టవ్ సిమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు వేయించుకుంటే పచ్చడి చక్కగా రెడీ అవుతుంది. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కానీ 2 నుంచి 3 రోజుల వరకు నిలవ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక వారం పాటు ఫ్రెష్గానే ఉంటుంది. చూసారు కదా కొబ్బరి పచ్చడి ఎంత తేలిగ్గా తయారు చేసుకున్నామో. ఇది వేడివేడి అన్నంలో కానీ చపాతీ, ఇడ్లీ, దోశ దేనికైనా చాలా సూపర్గా ఉంటుంది. మీకు ఈ కొబ్బరి పచ్చడి వీడియో నచ్చినట్లయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And thanks for watching.